కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని ఆ నరసింహస్వామి లక్ష్మీ నరసింస్వామి తరఫున భి బలు సమర్పించారు వారిని ఆలయం చర్చకు తాబి నరసింహూర్తి గారు నాగరాజర్మ గారు స్వీకరించి స్వామివారి విధానం వారికి ఉచితమైన ఆశ కల్పించాల్సిందిగా ఈ రోజు కలెక్టర్ గారు ఒక ఐదు విషయాల్లో మనకు ప్రసారం చేస్తారు ప్రభుత్వం తరఫున వారు కూడా స్పందిస్తున్నారు సేవా ధర్మ ప్రచారం ఆ ధర్మ ప్రచారానికి సంబంధించిన సనాతన ధార్మిక వాంగ్మయాన్ని ప్రజలకు తమ లేఖని ద్వారా పుస్తకాల రూపంలో అందించడం శాస్త్రీయమైన శ్రీ విద్యను శ్రీవిద్య రత్నాగ్రహానికి గ్రంథం ఒకటేమిటి అట్లా మళ్ళీ కరభాత్ర స్వామి వారి తర్వాత పిల్లలతో ఆడుకుంటుంటే అందరూ పారుతాగి వచ్చినారు ఈయనకు తాగి తల్లితో నాకు కూడా పారుపోయమంటే పాపం ఆమె పిండి కలిపి పోసింది పిండి కలిపి పోసినర్వే वञा कुझु दर्जाव घर जा जा సమర్థించారు కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి కలెక్టర్ గారిని పెద్దలను ఉన్నతించవలసిందిగా కోరుతూ మేయర్ గారిని కోరుతూ యథావకాశం గారు

ీం వాచమజలయంత దేవాస్ పశమో వదంత ಶಶಿವರ್ಣ ಜಗಂಭು ಸುರಸುರೇ ಭಗವವಿಘಾ ಮಂಗಲ ಮಂಗಲೇ ಶಿವೇತ್ರೀನಾರಾಯಣ ನಮಸ್ತು ಲಕ್ಷ್ಮೀನಾರಾಯಣ

గోత్ర గో శ్రీర పంచశ్రీ గోత్ర గోస్ మనోజ్ కుమార్ ద్వారా సిద్ధి ద్వారా సర్వాధీష్ఠ సర్వాధీష్ఠ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం శ్రీ భద్రకాళీ శ్రీ సమేత భద్రేశ్వర స్వామి భద్రేశ్వర స్వామి अनुग्रहेण अनुग्रहेण मनोवाञ्च मनोवा फलसिद्धि फलसिद्धिः अर्थम् अर्थं वर्षे वर्षे प्रयुक्तं वर्षे वर्षे प्रयुक्तं वैशाखे वैशाखे द्वितीयः కళ్యాణ తంతు నడిపిస్తూ ఉంటాం కలెక్టర్ గారికి సమయావకాశం చాలా తక్కువగా ఉంటుంది లోకాన్ని చూడాలి చూడాలంటే కాబట్టి రెండు ఈ కళ్యాణ వైభవం గురించి కూతురు ఆయన ఏం చేసినాడు తన బిడ్డకు పెళ్లి చేయదలుచుకున్నాడు పెళ్లి చేయదలుచుకుంటే ఎవరికి ఇవ్వాలి ఆమెని శివయ్యనే పెళ్లి చేసుకుంటా అని కూర్చున్నారు దేశ ప్రార్థనలకు మనస్సుకు ఇష్టం లేదు ఎందుకంటే శివయ్యకు అంగీలు లేవు ప్యాంటు లేదు ఓ వాహనం లేదు ముసలి ఎద్దు ఐశ్వర్యం లేదు ఓ చుట్టాలు లేదు పక్కాలు లేరు కానీ ఆమె నేను శివుణ్ణే వివాహం చేసుకుంటా సుందరేశ్వరుణ్ణి అంటే సరే అన్నాడు శివయ్య రామ అందుకోసం మీ అందరికీ ఇక్కడ విన్నవించుకుంటాను మీరు పెళ్లిళ్లలో అక్షంతలు వేసినప్పుడు చెప్పులు దొరుకుని పోకండి దయచేసి నారాయణంగా పండితులు సంకల్పంలో చెప్పుకుంటారు కృష్ణు పురాణంలో చెప్పబడ్డది ఒళ్ళో దేవుడి దగ్గరికి చెప్పులు దొరుకుని దేవుడికి దండం పెడతామా పూజ పెడతామా అట్లానే వధువు వరులను ఆశీర్వదించడానికి వెళ్ళినప్పుడు చెప్పులు విడిచి వెళ్ళాలి అట్లా 你也跟着 అట్టుపట్టిన తర్వాత పరస్పరం వధువు వరులను చూసుకోవడమే సనాతన ధర్మంలో సమూహం అంత అమ్మేసి తీయగానే చూసుకునేటువంటిది అట్లానే చిలక బెల్లం ఎందుకు పెడతారంటే చూసుకోగానే కామ తృత్తులైతారు వధూ ఇద్దరు ఆ కామూ తత్తులై బ్రహ్మాండంలో ఇబ్బంది కాలు తొక్కించడం కూడా కాలు ఎందుకు తొక్కిస్తారు పిల్ల పిల్లగానే తొక్కిస్తారు ఎందుకంటే ఆ రూపంలో దీనికి ఆధారం ఉంది అయినప్పుడు వలవరుగా ఉండి భీముడు కోపానికి వచ్చి ఏం పెట్టకండి అదే పెద్ద తాయిత్తు అదే పెద్ద యంత్రం శ్రీచక్రం నీలోనే ఉంటుంది అమ్మా స్వాతీల వాటికి పక్క పిల్లలు పెట్టకుండా పూసలు పెట్టకుండా కేటకుండా దిష్టి అదే పెద్ద యత్వ అదే పెద్ద యంత్రం అది మన సనాతన ధర్మంలో చెప్తుంది మాంగల్యం ఈ నీళ్ళు ఎందుకు పోస్తున్నారంటే ఇది వివాహంలో కూడా చేయిస్తాం కన్యకు శారీరకమైనటువంటి చర్మ చర్మరోగాలుంటే పుయ్యేటువంటి ప్రక్రియ ఇది సనాతన دا اکیند پرم سيله نا ستا است ابش جوش نا بھونتو అమ్మవారి కాలిపోటి దర్శనం కావాలి అనుకుంటారు కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు నదుల్లో తీసుకొని వెళ్లి విమానంలో బయట నిలబడతారు లోపలికి రానియ్యారు లోపలికి రానియ సూటే వాళ్ళు అంటారు మేమేం బ్రహ్మదేవుడి నేను సృష్టికర్తను నేను పరిపాలకుండి నేను సంహారకర్తను అంటే మీరెవరైతే ఆది వాళ్ళకే లోపల ప్రవేశం అమ్మవారి దర్శనం ప్రీత సువాసిని పూజిస్తే నేను మా బావగా చెప్పుకుంటున్నా వెయ్యి జన్మలు పూజించిన నాకు దొరకని పొలం ఒక్క సువాసిని త్రీమాత్ర అని మీరు అక్కడి నుంచి భద్రకాలి మాత అంటే చాలు మీకు ఇచ్చిన పుణ్యంలో వెయ్యి వంతు నాకు పాపం ఏంటంటే మేము చేసుకున్నది మొగాళ్ళై పుట్టడం సువాసిని అర్చన ప్రీత అప్పుడు వీళ్ళంటారు బ్రహ్మవిష్టమైన ఏడుతారు లోపడి కూనియండి పోతానికి వీలు లేరు కేవలం సువాసినిలకు మాత్రమే అర్చనకు సంతోషపడేదమ్మా అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు అమ్మను పరాశించి స్త్రీ రూపాన్ని కోరుతారు స్త్రీలైన తర్వాత లోపలికి వెళ్తారు వెళ్ళి వీడు అనుకుంటాడు బ్రహ్మదేవుడు నేను స్త్రీలైనా నేను సృష్టికర్ని నేను నేను సంహారకర్తను అని ముగ్గురు చూస్తారు చూసన్ను వేలు కా